Hello guys, welcome back to Shiva Vibes. అబ్బా మొత్తానికి పోస్ట్ పోన్ అయిందిరా అంటూ పండగ చేసుకున్న ఒక ఫ్యాన్ బేస్. అండ్ అరే రే ఏంట్రా ఇది పోస్ట్ పోన్ చేయడం ఏంట్రా అంటూ సరసరసర అంటున్న ఒక పక్క ఇంకో ఫ్యాన్ బేస్. సో మొత్తానికి ఏ ఫ్యాన్ బేస్లో అవి ఏ సినిమాలు అంటే ఒకటేమో అఖండ, ఇంకోటేమో ఓజీ భయ్య. ఎస్, సెప్టెంబర్ 25 మేమంటే మేము వస్తున్నాం, మేమంటే మేము వస్తున్నాం అని పోటీ పడ్డారు. సో తీరా చూస్తే మేము రావట్లేదు, మా వల్ల కాదు అని ఒకరు, ఏ తగ్గేదేరే మన రాపేదే అని ఇంకొకరు. సో మొత్తానికైతే ఇప్పుడు వస్తుంది ఎవరు రాకుండా ఎవరు అంటే OG confirm for 25 భయ్యా. బట్ అఖండ మాత్రం ఇంకా బోర్లు పడుతూనే ఉంది. సో రావాలా వద్దా అని, బట్ మొత్తానికైతే ఇంకా రాదేమో ఫిక్స్ భయ్యా అంతే. ఇంకా డౌటే ఉంది, ఎందుకురా ఇంకా రాదని ఖచ్చితంగా చెప్పేసి కదా అంటే ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు భయ్యా. డిసెంబర్ రిలీజ్ అంటున్నారు కానీ ఇంకా అఫీషియల్ రాలేదు, అందుకే కొంచెం తక్క తిక్కమక్క తిక్కమక్క పడుతుందన్నమాట. సో మొత్తానికి ఇప్పుడైతే అఖండ పోస్ట్ పోన్ అని చాలా మంది సంబరాలు చేసుకుంటున్నారు ఓజీ ఫ్యాన్స్ అయితే. ఎందుకురా అంటే రెండు సినిమాలు at a time September 25 release అయితే ఏమవుతుందో తెలుసా? సేమ్ వార్ 2 అండ్ కూలీకి అయితే పడుతుంది. Yes, it's fact. ఇంక మొత్తానికి ఇది మన తెలుగు సినిమాలు లేండి, బతికిపోతే అవి రెండు డబ్బింగ్ సినిమాలు కాబట్టి దేకర పెద్దగా ఎవరైనా అంతే. బట్ ఈ తెలుగు రెండు స్ట్రైట్ సినిమాలు కాబట్టి ఖచ్చితంగా ఒకటి ఏదైనా కొంచెం డౌన్ అయింది అనుకోండి, ఖచ్చితంగా దాన్ని తొక్కి పారేస్తారు, అందులో డౌటే లేదు. సో ఇక అఖండ మామూలు సినిమా కాదు, అందులోనూ ఒక సీక్వెల్ సినిమా. ఇక OG most hyped cinema Pawan Kalyan కెరియర్లోనే. So ఈ రెండు సినిమాలు ఒకే రోజు వస్తున్నాయంటే ఇక మామూలు కూడా షేక్ అయిపోతాయి. అక్కడ నందమూరి ఫ్యామిలీ, ఇంకా ఇక్కడ మెగా ఫ్యామిలీ. సో మొత్తానికి అది బీభత్సంగానే ఉంటుంది. బట్ ఈ క్లాష్ రావాల్సింది భయ, మామూలుగా ఉండేది కాదు. బట్ అది మిస్ అయిపోయాం, ఆ ఫ్లేవర్ మిస్ అయిపోయాం. నిజంటే క్లాష్లు పడుతూ ఉంటే మామూలుగా ఉండదు, వేడి వేడిగా ఉంటుంది. అన్నము బజ్జీలు తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది మళ్ళీ వేడి వేడి అన్నంలో. సో ఇప్పుడు మాత్రం అలా మిస్ అయిపోయాం. సో ఖచ్చితంగా రావాలి భయ్య 25 అఖండ, నేను మాత్రం కోరుకుంటున్నా. ఓజీ పోటీ ఖచ్చితంగా ఒకటికి మాత్రం ఒకదానికి మాత్రం బెల్ట్ ఎయిట్ పక్క, రెండింటికి కూడా బెల్ట్ ఎయిట్ పక్క. ఎస్, ఒకవేళ రెండు హిట్ టాక్ వచ్చినా బెల్ట్ ఎయిట్ పక్క, హిట్ టాక్ ఒకదానికి రాకపోయినా బెల్ట్ ఎయిట్ పక్క. ఈ బెల్ట్ ఎయిట్ మాత్రం కామన్ కంపల్సరీ, ఇది ఫిక్స్. సో ఎందుకురా అంటే హిట్ టాక్ వచ్చింది అనుకోండి రెండింటికి, సో ఏదో ఒకదానికి హైలైట్గా వెళ్తారు జనము, ఇంకో దాన్ని కొంచెం తక్కువగా చూస్తారు. బట్ ఒకవేళ రెండింటికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా షేర్ చేసి వస్తుంది కలెక్షన్స్ అయితే. సో కొంతమంది దీనికి వెళ్ళాల్సిన వాళ్ళు దీనికి వెళ్తారు, దీనికి వెళ్ళాల్సిన ఇష్టం ఉన్న వాళ్ళు దీనికి వెళ్తారు. సో బట్ ఒకే సినిమా ఉంటే మాత్రం, ఇప్పుడు ఓజీ సినిమా మాత్రం ఉందనుకోండి, ఇంకా గతిలేదు రావాయని అని దీనికే వెళ్తారనమాట. సో అలా ఉంటుంది. సో కలెక్షన్స్ ఇంకా పెరుగుతాయి ఓజీ సినిమాకి. బట్ అఖండ వస్తే మాత్రం ఓజీ సినిమా ఖచ్చితంగా 20 to 30% దెబ్బ పడుతుంది. సో మొత్తానికైతే తప్పించుకుందని చెప్పాలి ఓజీ సినిమా, బ్రతికిపోయాడు రా బాబు అని అందుకే అన్న. సో మొత్తానికైతే ఇది భయ సంగతి అయితే. సో మీకేమనిపిస్తుంది, రెండు ఒకేసారి వస్తే బెస్ట్ అనిపిస్తుందా లేకపోతే విడివిడిగా వస్తే బెస్ట్ అనిపిస్తుందా? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేసి ఇంకా కోసం సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి అలా లైక్ బటన్ కొట్టి చెక్ చేయండి.